సంక్షేమ పథకాల యొక్క సమానత్వాన్ని పాటిస్తూ రాష్ట్రంలో నలుమూలలు కూడా అభివృద్ధి వైపుగా సాగేలా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వినూత్నమైనటువంటి ఆలోచనల ద్వారా, విప్లవాత్మకమైనటువంటి పథకాల ద్వారా యావత్ ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా అభివృద్ధి సంక్షేమ పథకాల యొక్క అమలు జరుగుతూ ఉన్నది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి డైనమిక్ పర్సనాలిటీ, ఇచ్చిన మాటను పూర్తి స్థాయిలో అమలుపరుస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా గ్రామ స్థాయిలో చేరేలా పారదర్శకమైనటువంటి పాలన, విజయవంతమైనటువంటి లీడర్షిప్తో ముందుకు సాగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈనాటి కార్యక్రమ పక్షాన సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమాల్లో భాగంగా జాతీయ న్యాయ విశ్వవిద్యాలయ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఫైలాన్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. డైనమిక్ పర్సనాలిటీ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కర్నూలులో న్యాయ శాఖకు సంబంధించినటువంటి సంస్థలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం జాతీయ లా యూనివర్సిటీ ఏర్పాటుకు పూర్తి స్థాయిలో ఫైలాన్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. వారిచ్చిన మాటను ఇప్పటికే నిలబెట్టుకుంటూ కర్నూలులో హ్యూమన్ రైట్స్ కమిషన్, లోకాయుక్త వంటి న్యాయ సంస్థలు న్యాయ సంస్థలు కర్నూలులో ఏర్పాటు చేయబడి ఉన్నాయి. అలాగే వక్ఫ్ ట్రిబ్యునల్ తరలించేందుకు కూడా ఇప్పటికే పచ్చ జెండా ఊపి ఉన్నారు. అలాగే సిబిఐ కోర్టు వంటి లా రిలేటెడ్ కోర్సులు మరియు ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా కర్నూలు కేంద్రంగా ఏర్పాటు చేసి వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం కర్నూలు ప్రాంతాన్ని, కర్నూలును న్యాయ రాజధానిగా ముందుకు నడిపించే దిశగా కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే అనేక లా రిలేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ను ఇప్పటికే కర్నూలులో నెలకొల్పి ఉన్నారు. అందుకు ఉదాహరణగానే మనం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఏర్పాటై ఉన్నది. అలాగే లోకాయుక్త కూడా కర్నూలులోనే విధులు కర్నూలు నుండి విధులు నిర్వహిస్తూ ఉన్నారు. వక్ఫ్ ట్రిబ్యునల్ రానున్నది. అలాగే సిబిఐ కోర్టు, ఇవన్నీ కూడా లా రిలేటెడ్గా ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా, సంస్థలన్నీ కూడా కర్నూలు కేంద్రం నుండి విధులు నిర్వహిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లతో ఈనాటి కార్యక్రమాన్ని శుభారంభం గావించినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞత తెలియజేద్దాం. గౌరవ కలెక్టర్ గారు ఈనాటి కార్యక్రమం యొక్క ఏర్పాట్లు, అలాగే జాతీయ లా యూనివర్సిటీ యొక్క ఏర్పాట్లను వివరిస్తూ ఉన్నారు. లా యూనివర్సిటీ నూట యాభై ఎకరాల్లో ఒక వెయ్యి పదకొండు కోట్ల రూపాయలతో లా యూనివర్సిటీ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తూ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే లా యూనివర్సిటీ మూడు బ్లాకుల్లో అత్యంత వైభవోపేతంగా నిర్మాణం కానున్నది. వీటికి సంబంధించి పూర్తి స్థాయి నిర్మాణాలు, అలాగే వచ్చే విద్యా సంవత్సరం నుండి లా కోర్సులన్నీ కూడా ప్రారంభమయ్యేలా ఇప్పటికే సీఎం గారు ఆదేశించి ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే న్యాయ న్యాయ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, డైనమిక్ పర్సనాలిటీ, వారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే justice Lokayukta Shri justice P Lakshman Reddy గారిని, ఏపీ రాష్ట్ర మానవ హక్కుల కమిషనర్ కమిషన్ చైర్పర్సన్ గారైనటువంటి జస్టిస్ మాంధాత శ్రీ సీతారామమూర్తి గారిని, శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని, రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శి గారైనటువంటి శ్రీ జి సత్యప్రభాకర్ రావు గారిని, మున్సిపల్ మేయర్ గారైనటువంటి బివై రామయ్య గారిని, జిల్లా కలెక్టర్ గారిని, జేసీ గారిని, కమిషనర్ గారిని, కార్పొరేటర్ లక్ష్మీపురం వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం.